ఆ రోజు దేవుని బిడ్డలందరూ ఒక దగ్గర ఇలాగే ఒక సమూహంగా కూడారు దేవుని దగ్గర. దేవుని బిడ్డలందరూ దేవుని దగ్గర కూడితే ఒకడు అక్కడికి వచ్చాడు, ఒకడు అక్కడికి వచ్చాడు. వాడిని ఎవరు పిలవలేదు, వాడు వచ్చాడు. దేవుడు అడిగాడు, ఎరా ఎక్కడి నుంచి వచ్చావురా నువ్వు? రై ఎక్కడి నుంచి వచ్చావురా? నిన్ను ఎవడు పిలిచాడు? ఎందుకు వచ్చావు అని అంటే, నేను భూమి మీద ఇటు అటు ఇటు అటు తిరిగి దేవుని బిడ్డలంతా ఇక్కడికి వచ్చారు కదండి, ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దామని నేను కూడా వచ్చానండి అన్నాడు. ఆడు పిలవని పేరంటం, వాడు వచ్చాడు. సిగ్గులేనోడు వస్తాడు. వచ్చాడు, అక్కడ ఉన్నాడు. దేవుని బిడ్డలు కూడిన చోటుకు వచ్చేసి అక్కడే ఉన్నాడు. ఏంట్రా నువ్వు వచ్చిన సంగతి ఏంట్రా అన్నాడు దేవుడు. ఆ ఏమి లేదు, భూమి మీద నీవు ఒక ఒక వ్యక్తికి కంచె వేసి ఉన్నావు, ఒక కుటుంబానికి కంచె వేసి ఉన్నావు. వాడు మహాభక్తిగా భజన చేస్తున్నాడు. వాడు భజన ఎంతో నేను తేల్చుకోవాలంటే నువ్వు కంచె తీసేసేయి, ఆడు భక్తి ఏంటో తేల్చుకుంటాను నేను అన్నాడు దేవుడి దగ్గర. దేవుడు అన్నాడు, నేను కంచె తీసేస్తా, కానీ వానిని నీవు కదిలించలేవు. దేవుడు చెప్తున్నాడు సాక్ష్యం, నా బిడ్డవాడు యోబు, వానిని నీవు కదిలించలేవు. అయ్యా ఏం చెబుతావు కానీ కంచె తీసేసేయ్, నువ్వు కంచె వేస్తే వాడు పెద్ద భక్తుడే, కంచె తీవయ్యా నేను చూసుకుంటాను అన్నాడు. దేవుడు అన్నాడు, చూసుకోబా. దేవుడు కంచె తీసి పక్కన పెట్టాడు. చూసుకో, నువ్వు ఏం చేస్తావు చేయవాడిని, వాడిని కదిలించలేవు, వాడు నా బిడ్డ. సాతాను గాడు వెళ్ళాడు, ఇల్లు గడగడ గడగడలాడించి పిల్లలు, కోడలు, మనవాళ్ళు మనవాళ్ళు అందరూ భోజనాలు చేస్తుంటే ఒక్కసారి దూరం విరిగి ఇల్లు కూలిపోయింది వాళ్ళ మీద. అందరూ ఒకసారి చచ్చారు. పరిగెత్తుకుంటూ వచ్చి, యోబు నీ పిల్లలు, నీ తరము, నీ సంతతి మొత్తం ఒక్కసారి చచ్చిపోయారయ్యా అని యోబుతో అంటే, యోబు అంటాడు, ఇదిగో దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, దేవునికి స్తోత్రం. సాతాను గాడికి ఏం చేయాలో అర్థం కాక తోకలు తోక చెవులు కోసేసిన కోతిలాగా కుక్కలాగా, ఒరి ఒరి ఇంతమందిని నేను ఒక్కసారి చంపితే వీడు దేవునికి స్తోత్రం అంటున్నాడు ఏమిట్రా, వీడు కదలలేదేమిట్రా అని అనుకుని మళ్ళా దేవుడి దగ్గరికి పోయి, ఇదిగో వాడిని ఏం చేసినా వాడు కదలట్లే, ఆస్తి అంతా మరొక తీసుకెళ్ళిపోయాడు, పొలాలన్నీ ఒకరు కోసుకుని ధాన్యమంతా ఇంకోటి దోచుకున్నాడు. ఏమి చేసినా వాడు కదలట్లేదయ్యా. అయితే ఇంకొక పర్మిషన్ ఇవ్వమన్నాడు దేవుడి దగ్గర. ఏమిటి పర్మిషన్ అంటే, ఏమి పోయినా వాడు కదలడు, కానీ వాడికి రోగం పెడితే వాడే కదులుతాడు. పర్మిషన్ ఇవ్వు. దేవుడు అన్నాడు, వాడికి రోగం పెడతావా? పెడితే వాడు కదులుతాడు అనుకున్నావా? అవును కదులుతాడు. కదలడు వాడు, కదులుతాడు, కదలడు. సరే వాడికి రోగం పెట్టి చూడు, వాడు కదులుతాడేమో. వెళ్ళా సాతానుగా, వెళ్ళరా వెళ్ళా. వెళ్ళమంటే సాతానుగడు దిగొచ్చి, సాతానుగాడు అంటే నేను ముందే చెప్పిన వాడికి సిగ్గు ఉండదు. సిగ్గులేనోడు. సాతానుగాడి పేరేంటంటే సిగ్గులేనోడు అని అర్థం. ఈ సిగ్గులేనోడు ఏం చేశాడు? యోబుకు దగ్గరికి వచ్చి సిగ్గులేని ఒక రోగం పెట్టాడు. సిగ్గులేని రోగం. ఎన్ని రోగాల్లో పెట్టాలంటే ఈడు అన్ని రోగాలు పెట్టలేదు, కానీ సిగ్గులేని రోగం ఒకటి పెట్టాడు. సిగ్గులేని రోగం అంటే ఏంటది? గొక్కునేది. బస్ స్టాండ్లోనైనా గోకుతాడు, రైల్వే స్టేషన్లోనైనా గోకుతాడు, పది మందిలోనైనా గోకుతాడు, ఆడవాళ్ళ ముందైనా గోకుతాడు, మగవాళ్ళ ముందైనా గోకుతాడు. ఇది సిగ్గులేని రోగం. అది అదేంటది? గజ్జి. ఇలా గోక్కుంటుంటే భార్య వచ్చింది. ఇదిగా ఇట్లా గోక్కొని గోక్కొని రక్తం గారేటట్టు చిల్ల పెంకు తీసుకుని గోక్కోకపోతే దేవుణ్ణి దూషించి సావకూడదా? దేవునికి స్తోత్రం అంటావేంటి? సావా. స్తోత్రం లేదు, గీత్రం లేదు, ఆత్రం లేదు, సావా అని అంటే అతను అంటాడు, ఇదిగో నా కళ్ళు కృషించిన, ఈ దేహమంతా కుళ్ళి కంపు కొట్టిపోయినా, నేను కృషించి కుళ్ళిన, మట్టికి మట్టిగా మారిన ఒక రోజున నా విమోచకుణ్ణి నేను ఈ కళ్ళతో మరలా చూస్తాను. ఆమేన్, ఆమేన్. నా సజీవుడైన విమోచకుణ్ణి నేను మరలా ఈ దేహంతో ఈ కళ్ళతో నేను దర్శిస్తాను. ఆయన ముందు నేను నిలబడతాను. గనుక నన్ను నీవు శోధించవద్దు. ఆ భార్యకి ఏంటంటే బాధ, ఇతనా గజ్జోడు, ఇతనా గజ్జోడు. ఈ భార్య బాధ ఏంటి? ఈయన చస్తే వెంటనే ఇంకో పెళ్లి చేసుకుందామని. భర్త భర్త బతికుండగా పెళ్లి చేసుకోకూడదు కదండి. ఎవడన్నా మూర్ఖుడు తెలియనోడు భర్త బతికుంటే పెళ్లి, మూర్ఖురాలు భర్త బ్రతుకుంటే ఇంకొకటి చేసుకుంటది, కానీ భర్త చచ్చిపోతే చేసుకోవచ్చు కదా పద్ధతి ప్రకారం, నియమం ప్రకారం. భర్త చస్తే ఆడ మనిషి చేసుకోవచ్చు, భార్య చస్తే మగాడు మళ్ళా పెళ్లి చేసుకోవచ్చు అని ఒక పద్ధతి నియమం పెట్టారు. మరి ఎంతసేపటికి నువ్వు సావు, నువ్వు సావు, నువ్వు సావు, దేవుణ్ణి దూషించు, నువ్వు సావు. దేవుణ్ణి దూషించే వానిలోకి ఏం ప్రవేశిస్తుందంటే మరణం ప్రవేశిస్తుంది. వానిలో ఉన్న జీవం నిరర్ధకమయ్యి, జీవం నిరర్ధకమయ్యి మరణం ప్రత్యక్షమవుతుంది. కనుక నీ జీవితంలో యేసును నమ్మితే మరణం నిరర్ధకమయ్యి జీవము అక్షయత వెలుగులోనికి వస్తుంది.
కనుక నీ జీవితంలో ఈ మనిషి ఒకటే పీడిస్తుంది, సావు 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 అని పీడిస్తుంది. అంటే అర్థం ఏమిటి? ఎప్పుడు చేస్తే ఎప్పుడు చేసుకుందామా అని. ఇప్పుడు ముందు ఈ బైబిల్లో రాసిన ప్రకారం అంత్యకాలంలో అంత్యకాలంలో తిండి మీద తిండి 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 అని ఉంటారంట ప్రజలు. రాత్రి మగలు తింటానే ఉంటారంట. అంత్యకాలంలో పెళ్ళిళ్ళు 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 అని ఉంటానే ఉంటారు. రాత్రి మగలు పెళ్లి మీదే ఉంటారంట, తిండి మీదే ఉంటారంట. అంత్యకాలంలో జరిగే సంభవాలు. దేవుడి దయ వల్ల నన్ను పెళ్లి చేయమని ఎవ్వరూ పిలవట్లే. ఎందుకంటే నేను కావాలనే లైసెన్స్ తీసుకోలే. ఎందుకంటే నాకు నా సంఘంలో ఈ హోసన్న మినిస్ట్రీలో మినిస్ట్రీస్లో ఇంచుమించు మూడు లక్షల మంది ఉన్నారు. ఈ ఆంధ్రప్రదేశ్లో మూడు లక్షల మంది ఉన్నారు. నీకు వాళ్ళకంతా పెళ్ళిళ్ళు చేస్తే నేను ఎప్పుడు వాక్యం చెప్పేది? పెళ్ళిళ్ళు చేసుకుంటూ కూర్చుంటే. అందుకని మా సంఘంలో ఉన్నారు పాస్టర్లు, వాళ్ళు లైసెన్సులు తీసుకున్నారు, వాళ్ళు చేస్తుంటారు. కానీ నేను మాత్రం ఈ గొడవలకి వెళ్ళను. నాకు ఎంతసేపటికి నా దర్శనం ఏమిటంటే దేవుని వాక్యాన్ని పేద ప్రజలకు ప్రకటించటం నాకు దేవుడిచ్చిన దర్శనం. దేవునికి స్తోత్ర. ఈ యోబు భార్య యోబు భార్య దూషించు చావు, దూషించు చావు అంటుంది. అంటే అర్థం ఏంటంటే సాతానుగాడు నెమ్మదిగా భార్యలోకి వచ్చేసి భార్యలోకి వచ్చేసి ఆయన్ని శోధిస్తున్నాడు. ఆయన శరీరం కుళ్ళిపోతుంది, రక్తం కారుతుంది, కంపు కొడుతుంది, ఓ మనుషులు ఉండలేకపోతున్నారు, చిల్ల పెంకు తీసుకుని గోక్కుంటున్నాడు, తిండి లేదు, బూడిద పోసుకుంటున్నాడు, నెత్తిన ఏమేమో చేసుకుంటున్నాడు. మొత్తం మీద దేవుణ్ణి దూషించట్లేదు, సావట్లేదు. ఈ యోబును గూర్చి బైబిల్లో రాయబడిన మాట ఏమిటంటే నీతిమంతుడైన యోబు. చప్పట్లు కొట్టండి గట్టిగానే. Praise the Lord. నీతిమంతుడైన యోబు, నీతిమంతుడైన యోబు అని రాయబడినందువలన ఆ నీతి ఆయన వ్యక్తిత్వానికి ఒక పునాదిగా వేయబడి ఉంది. నీతి ఆయన జీవితానికి పునాదిగా వేయబడి ఉంది. పునాది ఉన్నవాడు కదలడు, పునాది లేనివాడు ఊగుతా ఉంటాడు. ఇద్దరు ఒక చోట రెండు స్థలాలు కొన్నారండి, రెండు ఫ్లాట్లు కొనుక్కున్నారు. ఇద్దరు స్నేహితులు రెండు ఫ్లాట్లు, మంచి ఫ్లాట్లు కొన్నారు. ఇద్దరు ఫైవ్ సెంట్స్ ఫైవ్ సెంట్స్ ఐదు సెంట్లు ఐదు సెంట్లు ఫ్లాట్లు కొనేసారు. కొనేసి వీళ్ళిద్దరు మాట్లాడుకుని, ఒరేయ్ మన ఇద్దరం ఒకే మోడల్లో కడతామరా ఇల్లు అనుకున్నారు. చక్కగా ఒకే మోడల్లో ఇల్లు కట్టారు, సున్నాలు కొట్టారు, రంగులు ఇచ్చారు. అయ్య బాబోయ్ చాలా బాగా చేసేసి ఇక ఫలానా తారీఖున ఈ ఇల్లు ఓపెన్ చేసేసి మన కుటుంబాలను తీసుకొని వచ్చి పెట్టి గృహప్రవేశం చేసేద్దాం అని అంతా మాట్లాడుకుంటూ చేసుకుంటున్నారు వాళ్ళిద్దరు స్నేహితులు. పాపం ఇద్దరు ఒకే మోడల్లో కట్టారు.
ఆ దారిని వెళ్లే వాళ్ళు వచ్చేవాళ్ళు చూసిన వాళ్ళంతా ఆనందంగా గంతులేస్తున్నారు. అబ్బా ఎంత ముచ్చటుకున్న ఇల్లు, ఒకే మోడల్గా ఉన్న ఇద్దరు స్నేహితులు, బంధువులు, అన్నదమ్ముళ్ళు అలా అనుకుంటున్నారు అందరు. తర్వాత ఇంకా మూడు రోజులు నాలుగు రోజులు ఉందండి ఓపెన్ చేయాలని, గృహప్రవేశం చేయాలని అంతా రెడీగా ఉంటున్నారు. ఇంకా ఏవో చిన్న చిన్న పనులన్నీ అన్నీ ఉంటే అవన్నీ చేసేసుకుంటున్నారు. అంతలో మేఘం పట్టింది, మేఘం పట్టింది. అప్పుడప్పుడు భూమి ఇటు అంటుంది, గాలి వస్తుంది. ఒరే ఏమిట్రా ఏమిట్రా వాన వస్తుంది, గాలి వస్తుంది, ఏంట్రా మనం శుభమాన ఈ గృహం ప్రవేశం చేసుకుంటామంటే వర్షాలు వస్తున్నాయి, బంధువులంతా వస్తారేమో అది ఇది అనుకుంటున్నారు. బంధువులు పాపం రానే వచ్చేసారు అంతా. ఇక రేపు పొద్దున్నే గృహ ప్రవేశం. ఆ సమయానికి ఏం జరిగిందంటే పెను తుఫాను ప్రారంభమై పెను తుఫాను ప్రారంభమై గాలులు కొడతా ఉంటే ఒక ఇల్లు ఒక ఇల్లు అన్నప్పుడల్లా గాలి వచ్చినప్పుడు అంటుంది ఒకటి. ఒక ఇల్లు ఒక ఇల్లు ఎంత గాలి కొట్టినా నిలబడింది గట్టిగా. యేసు ప్రభు చెప్పిన మాట ఇది. కారణం ఏంటంటే ఒక ఇంటి ఒక ఇల్లు బండ మీద పునాది వేయబడింది. హల్లెలూయా. మరొక ఇల్లు ఇసుక మీద కట్టబడింది. హల్లెలూయా. ఈ ఇసుక మీద కట్టబడిన ఇల్లు తుఫాను వచ్చినప్పుడు, గాలి వచ్చినప్పుడు, సుడిగాలులు వచ్చినప్పుడు, భూకంపాలు వచ్చినప్పుడు, కదలిక కలిగినప్పుడు, ప్రకృతి వాతావరణంలో మార్పులు కలిగినప్పుడు ఇల్లు గడగడగడగడలాడి ఆఖరికి ఒక పెద్ద గాలి వచ్చి కొడితే జలప్రలయంలాగా కుప్పగా కూలిపోయి ఆ నీళ్ళల్లో కొట్టుకొని పోతా ఉంది ఇల్లు. చూసే జనం అంటున్నారు, ఎంతవరకు చక్కగా ఉంది ఈ ఇల్లు, ఆ ఇల్లు రెండు ముచ్చటగా ఉన్నాయి, ఎంత అందంగా ఉన్నాయి, అదే గోడ, అదే సిమెంటు, అదే బిల్డింగు, అదే కరెంటు, అంతా అదేను. ఇది ఏం జరిగింది ఏం జరిగింది ఏం జరిగిందంటే ఈ ఇంటికి పునాది లేదు. నో ఫౌండేషన్, నో బేస్. గట్టి పునాది వేయబడిన పరిస్థితుల్లో, పునాది లేని పరిస్థితుల్లో ఈ ఇల్లు కుప్పగా కూలిపోయింది. ఈ ఇంటికి పునాది వేయబడి ఉంది. ఈ ఇల్లు అంటుంది, ఇట్లాంటి తుఫాన్లు నేను చాలా చూశాను, ఇట్లాంటి వానలు నేను చూశాను, భూకంపాలు రాని, ఆకాశమే మొక్క చక్కలై కింద కింద కూలని, నక్షత్రాలే రాలని, నేను కదలను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను కదలను. నిశ్చలమైన రాజ్యము కొరకు దేవుడు తానే కట్టి నిర్మించిన పునాదులు గల ఆ పట్టణం కొరకు ఎదురు చూస్తున్న నీవు ఆ స్థిరమైన రాయి, స్థిరమైన బండ అనే యేసు మీద నీ పునాది కట్టబడి ఉన్నట్లయితే నీవు కదలవు.
ప్రభు అయిన యేసుక్రీస్తే మూలరాయి అయి ఉండగా ప్రవక్తలు అపోస్తులు వేసిన పునాది మీద మీరు చక్కగా అమర్చబడి కట్టబడి ఉన్నారు అని లేఖనాలు చెప్తున్నాయి. యేసు అనే బండ మీద పునాది లేక అపోస్తులు ప్రవక్తలు వేసిన ఆ పునాది సిద్ధాంతాన్ని అలా అనుసరించక ఎక్కడ కొంచెం గుడిసె కట్టి, ఎక్కడ డ్రమ్ము కొని, ఎక్కడ కంజిర వాయిస్తే, ఎక్కడ కానుక పెడితే అక్కడికి ఈ పునాది లేని జనం, బైబుల్ తెలియని జనం, మనస్సు నిలకడలేని ప్రజలు వెళ్ళిపోయి శుద్ధి స్తోత్రం చెయ్యంతము అనుకుంటుంటారు. ఈ చిన్నపిల్లల ఆడు బండి వస్తే అటు పోయా, ఈ బండి వస్తే ఇటు వచ్చా, మళ్ళీ ఇంకో బండి వచ్చింది సర్కస్ బండి, మళ్ళీ అటు వెళ్తా. ఎందుకంటే వీళ్ళకి నిలకడ లేదు. వీళ్ళెవరు? చిన్న పిల్లలు, పెద్దోళ్ళు కాదు, పునాది లేని మనుషులు. బైబుల్ అంటుంది నీతి అనే పునాది నీ జీవితంలో వేయబడాలి. చదవండి పదవ అధ్యాయం సామెతల గ్రంథం పదవ అధ్యాయం పది ముప్పై అనుకుంటాను.
నీతిమంతుడు నీతిమంతుడు
పది ముప్పై. రైచియస్ నీతిమంతుడు ఎన్నడును ఎన్నడును కదిలింపబడు.
ఎన్నడును కదిలింపబడడు.
చప్పట్లు గట్టిగాను గట్టి కొట్టండి. నీతిమంతుడు అయితే నీవు కదిలించబడవు. బైబుల్ అంటుంది నీతి అనే పునాది నీ జీవితంలో వేయబడాలి. చదవండి పదవ అధ్యాయం సామెతల గ్రంథం పదవ అధ్యాయం పది ముప్పై అనుకుంటాను.
నీతిమంతుడు నీతిమంతుడు
పది ముప్పై. రైచియస్ నీతిమంతుడు ఎన్నడును ఎన్నడును కదిలింపబడు.
ఎన్నడును కదిలింపబడడు.
చప్పట్లు గట్టిగాను గట్టి కొట్టండి. నీతిమంతుడు అయితే నీవు కదిలించబడవు. చీటికి మాటికి కదులుతున్నావు, ప్రతి చిన్న విషయానికి పెద్ద విషయానికి అలుగుతున్నావు. దేవుని మీద అలుగుతావు, కాసేపు బైబిల్ మీద అలుగుతావు, సంఘం మీద అలుగుతావు, పాస్టర్ గారి మీద అలుగుతావు. నీ జీవితంలో అలిగి జీవితం మీద నెమ్మది విశ్రాంతి లేక నీ జీవితంలో శాపాన్ని అనుభవిస్తూ వస్తున్నావు. నీతిమంతుడు ఎన్నడూను కదిలించబడడు. ఆడి జీవితంలో స్థిరముగా ఉంటాడు నీతిమంతుడు. పునాది మీద నేను నిలబడాలి. పునాది మీద కదలక స్థిరమైనటువంటి అనుభవంలో చక్కగా అమర్చబడి నేను కట్టబడాలి అని క్రీస్తు యేసు మీద నిలబడతావు. నీవు పునాది కలిగి ఉన్నావా లేక కదులుతూ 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 చలించి సాతాను ద్వారా పాతాళానికి తోయబడుతూ ఉన్నావా? భూమిని ఆయన కదిలించాడు, లోకులు కదులుతూ ఉన్నారు.
ఆకాశ నివాసులైన విశ్వాసులను ఆయన కదిలిస్తున్నాడు. వీళ్ళు కదులుతున్నారో లేక ఈ పరిశోధనల మధ్యలో స్థిరమైన పునాది కలిగి నిలబడి నిశ్చలమైన రాజ్యము కొరకు స్థిరమైన వారై కనబడుతున్నారు. నీతిమంతుడు ఎన్నడూనూ కదిలించబడు. ఆ నీతి అనే పునాదిని మనం కలిగి ఉండాలి. నీతి అనే పునాది మనకు ఎక్కడ దొరుకుతుంది? ఏ షాపులో, ఏ కొట్టులో, ఎక్కడ అమ్ముతారు దాన్ని? ఎక్కడ అమ్మరు. నీవు ఎప్పుడైతే నీ పాపముల నిమిత్తమై పశ్చాత్తాప పడుతావో అప్పుడు యేసు రక్తము నిన్ను కడిగి శుద్ధి చేసి నిన్ను నీతిమంతునుగా తీరుస్తుంది. ఆమేన్, ఆమేన్. నీ పాపముల నిమిత్తమై నువ్వు పశ్చాత్తాప పడితే యేసు రక్తం నీ సకల పాపములో నుంచి నిన్ను శుద్ధి చేసి విడుదల చేసి ఆయన నిన్ను నీతిమంతునుగా తీరుస్తాడు. అది నీ పునా నీ జీవితపు పునాది ప్రారంభం. ఆ తర్వాత నువ్వేం చేయాలి? మనసును మార్చుకున్న నీవేం చేయాలి? పాప క్షమాపణ పొందిన నీవేం చేయాలి? ఏం చేయాలంటే దేవుని నీతి యావత్తు నీ జీవితంలో జరుగునట్లు నీవు నీటి బాప్తిస్మానికి నీ జీవితాన్ని అప్పుచెప్పుకోవాలి. నీ ప్రాచీన స్వభావం, the old nature, నీ ప్రాచీన స్వభావం పాతిపెట్టబడి నవీన స్వభావం క్రీస్తు యేసును ధరించుకునేటట్లు నీవు నీటి బాప్తిస్మములో పాలు పొంది అక్కడి నుంచి లేవా. బైబిల్ అంటుంది, నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షణ పొందుతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. కొంతమంది యేసు ప్రభువుని నమ్మాం, మారు మనసు పొందాం, ఈ మధ్య బీడీలు కూడా మానేశాను, వారం రోజులు అయిపోయింది అంతా తిరుగుతారు కానీ బాప్తిసం పొందరు. సాతాను ఏమంటాడో తెలుసా? ఒరేయ్, నువ్వు అన్నీ మానేశావు, బాగానే ఉంది, కానీ బాప్తిసం మాత్రం పొందొద్దురా. ఎందుకంటే నువ్వు ఉండలేవో, ఊగిపోతావు, నువ్వు గట్టిగా ఉండలేవో, నీ బుద్ధి మంచిది కాదు, నువ్వు బాప్తిసం మాత్రం పొందొద్దు అని సాతాను గాడు చెప్తాడు. అయితే దేవుడు అంటాడు, నీవు నమ్మి బాప్తిసం పొందితే శిక్ష నుంచి తప్పించుకుంటావు. నీవు ఎప్పుడైతే బాప్తిసం పొందుతావో ఆ రోజు నుంచి ప్రభు నీకు నీ జీవితాన్ని కంచె వేసి ఆయన నిన్ను నడిపిస్తాడు. ఆమేన్. చదవండి కీర్తన గ్రంథంలో ఒక వాక్యం, పదహారవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం.
ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక
బాగా గమనించాలండి బాబు, బాగా గమనించాలి. ఆయన
నా కుడి పార్శ్వమందు ఉన్నాడు.
ఒక అతన్ని
ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక
ಆತನು ನನ್ನ ಬಲಗಡೆಯಲ್ಲಿ ಇದ್ದಾನೆ, ಅದಕ್ಕಾಗಿ ನಾನು
నేను కదల్చబడను, కదల్చబడను.
ನಾನು ಅಲ್ಲಾಡಿಸ
కదలవదిಲ್ಲ.
ನಾನು ಕದಲು ಕದಲುವುದಿಲ್ಲ.
గమనించండి, ఈయన సాక్ష్యం చెప్పమంటే ఆయన యందు నేను గురి నిలుపుకొని ఉన్నాను గనుక నేను కదల్చబడను అన్నాడు. మోకరించు. భక్తుడే బాగా మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. నీ గురెవరి మీద అయ్యా అంటే ఆయన మీద అంటున్నాడు. నేను ఒక చూపు తోస్తే కింద పడిపోయాడు. గురి ఆయన మీదే అంటున్నాడు, నేను తోస్తే తుఫాను వస్తే పడిపోతున్నాడు. మోకరించ సరిగా. నువ్వు దేవుని మీద నమ్మకం ఉన్నాను అన్నావే, మరి పడిపోతున్నావేంటి? ఆ వాక్యంలో ఇంకొక భాగం ఉంది చూడండి. ఆ భక్తుడు ఇంకో మాట చెప్తున్నాడు. ఆ వాక్యంలోనే మరొక భాగం ఉంది చూడండి, సెకండ్ బిట్.
ఆయన నా కుడి పార్శ్వమందు
ఆయన నా కుడి పార్శ్వమందు నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక
ఉన్నాడు కనుక నేను కదల్చబడను.
నేను ఇప్పుడు కదల్చబడను. సబడగోట హల్లెలూయా. ఇప్పుడు కదిలిస్తండి, కదలుతాడేమో. ఇప్పుడు కదులుతాడండి ఈయన, కదిలిస్తే కదలడు. ఇందాకైతే నేను ఆయన మీద గురి ఉంచుకున్నాను గనుక నేను కదలను అంటాడు, కానీ ఏం తోస్తే కదిలిపోతున్నాడు. ఇప్పుడు ఏమైందంటే నేను ఆయన మీద గురి ఉంచుకున్నాను గనుక ఆయన నా కుడి పార్శ్వమందు కూర్చుని ఉన్నాను ఉన్నాడు గనుక నేను కదల్చబడను. చప్పట్లు కొట్టాలి మరి. కొట్టమంటే కొడతారండి, గట్టి కొట్ట. ఆయన మీద గురి ఉంచుకోవాలి. ఎవరైతే దేవుని మీద గురి ఉంచుకుంటారో వాళ్ళ మీదకి ఆయన దిగొచ్చి కూర్చుంటాడు. కూర్చున్నాడంటే ఇక నీవు పొరపాటును కూడా తుఫాను వచ్చినా, గాలి వచ్చినా, సుడిగుండం వచ్చినా నీవు పొరపాటున కదలవు. దేవుడు ఎవరి మీద కూర్చుంటాడో వాళ్ళు కదలరు. ఎవరి మీదకి దేవుడు కూర్చుంటాడు? గురి నిలుపుకొని ఆయన్ని స్తుతిస్తా ఉంటే స్తుతుల మధ్యలో ఆయన ఆసీనుడు అవుతాడు. కొందరి సంఘాల్లో మీరు వెళ్ళి చూడండి, స్తోత్రం అనమంటే అదే మాకు గెట్టదా, స్తుతి అనండి, అదే అదే అది పెంతుకోస్తలు మాకు తెలీదు. స్తుతి స్తోత్రాలు యేసు రక్తం చేయమ ఎన్ని మాకు తెలియవు. మాకు తెలిసిందంతా ఏంటంటే పోట్లాట్లు, తగాదాలు, ఎలక్షన్లు, కలెక్షన్లు, ఇవే మా సంఘం తెలుసు. కానీ స్తోత్రం అని కానీ, హల్లెలూయా అని కానీ, స్తుతి కానీ కానీ స్తోత్రం అని కానీ పొరపాట వాళ్ళ నోళ్లలో రావు. ఎందుకు రావంటే వాళ్ళ నోళ్ళని సాతాను కట్టినాడు స్తుతి లేకుండా. స్తుతి ఉన్న హృదయం ఆయన మీద గురి పెట్టుకుంటే స్తుతి ఉన్న హృదయంలో ఆయన వచ్చి స్తుతుల మధ్యలో ఆయన ఆసీనుడు అవుతాడు గనుక ఆసీనుడయ్యాడు. గనుక ఈయన ఏమవడంటే కదిలించబడడు. ఆమేన్, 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 ఆమేన్. ఇంకొక మాట కూడా చదువుతాను, చదివి వినిపిస్తాను మీకు. చదవండి, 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 త్వరగా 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 చదవండి. కీర్తన గ్రంథం నలభై ఆరు ఐదు,
దేవుడు
నలభై ఆరు ఐదు కీర్తన గ్రంథం.
దేవుడు ఆ పట్టణంలోనున్నాడు.
దేవుడు ఏ పట్టణంలో? ఆదోనిలోనా? దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు గనుక
ఆ పట్టణంలో దానికి చలనము లేదు.
దానికి చలనము లేదు. దేనికి? దేవుడు ఎద్దు ఎద్దు ఎద్ద పని ఇదిగో దేవుడు ఆదోనిలో ఉన్నాడు గనుక ఆదోనికి చలనము లేదు.
ఆ
దేవుడు ఈ హృదయంలో ఉన్నాడు గనుక ఈ హృదయానికి ఈ జీవితానికి చలనము లేదు. దేవుడు ఈ సంఘములో ఉన్నాడు గనుక ఈ సంఘానికి చలనము లేదు. ఏ సంఘములో ఆయన ఉంటాడో, ఏ మనిషిలో ఉంటాడో, ఏ పట్టణములో ఉంటాడో, ఏ సహవాసములో యేసు ఉంటాడో ఆ పట్టణానికి, ఆ సంఘానికి, ఆ వ్యక్తికి చలనము లేదు. దేవుడు నీ సంఘములో ఉండాలన్నా, నీలో ఉండాలన్నా ఏం కావాలి? ఒక మాట చెప్తాను వినండి. ఇద్దరు ముగ్గురు యేసు ప్రభు నామంలో ప్రార్థన చేస్తే ఆయన ఎక్కడ ఉంటాడు? వాళ్ళు ఎలా కూర్చొని ఉంటాడా? ఏమండి, ఇద్దరు ముగ్గురు నా నామంలో ప్రార్థన చేస్తే మీ వెనకేముంటానన్నాడా? మీ సూరు కిందే కూర్చుంటానన్నాడా? మీ బళ్ళో ఉంటానన్నాడా? ఇద్దరు ముగ్గురు నా నామంలో ప్రార్థన చేస్తే వాళ్ళ మధ్యలో నేను ఉంటానన్నాడు. కొన్ని సంఘాల్లో ఈ రోజున కొన్ని సంఘాలలో ఈ రోజున అన్ని కార్యక్రమాలు ఉన్నాయి కానీ ప్రార్థన కార్యక్రమం ఒకటి ఉండదు. ప్రార్థనకు సమయం ఉండదు. ప్రభు అంటున్నాడు, ఇద్దరు ముగ్గురు నా నామంలో ఎక్కడ ప్రార్థన చేస్తారు అక్కడ నేను వాళ్ళ మధ్యలో ఉంటాను.
నీ మధ్యలో దేవుడు ఉంటే, నీ ఇంట్లో దేవుడు ఉంటే, నీ సంఘములో దేవుడు ఉంటే, నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు ఉంటే నీకు చలనము లేదు. ఆకాశ నక్షత్రాలు రాలినా, సూర్యచంద్రులు రాలినా, ఈ ఆకాశంలో ఉన్న శూన్యములో ఉన్న సమస్తం పంచవేంద్రములతో లయమైపోయినా నీకు చలనం ఉండదు. కారణం, నీలో ఆయన ఉన్నాడు. కలవరాల మధ్యలో అటు ఇటు పరిగెత్తవు. యేసు ప్రభు వైపు, ఆకాశం వైపు చూస్తూ నువ్వు నిలబడతావు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు దేవుడు అంటున్నాడు, నేను ఆత్మ సంబంధుల్ని కదిలిస్తున్నాను, వాళ్ళు కదులుతారా లేదా అని పరీక్షిస్తున్నాను. అప్పుడు భూమిని కదిలిస్తూ వచ్చేవాడిని, ఇక మీదట ఆకాశాన్ని నేను కదిలిస్తాను. ఆకాశ సంబంధుల్ని, పరలోక సంబంధుల్ని మేమే ఎత్తబడే వాళ్ళం, ఇంకా ఊరు ఎత్తబడరు అని చెప్తుంటేనే వాళ్ళని నేను కదిలిస్తా. వాళ్ళు కదులుతున్నారా లేక స్థిరమైన వారై ఉండి నిశ్చలమైన రాజ్యము కొరకు స్థిరపడుతున్నారు? దయచేసి అందరూ లేచి నిలబడండి ఒకసారి.
ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఈ వాక్యం విన్న నీ ప్రజలను ఆశీర్వదించుము. సాతాను శోధనలు జయించి పరీక్షలలో నిలిచిన యోబు వలె నీతిమంతులుగా తీర్చుము. ఏ ఇంటిలో నీ ఉందువో, ఏ వ్యక్తిలో నీ ఉందువో, ఏ సంఘములో నీ ఉందువో, ఏ పట్టణములో నీ ఉందువో, ఆ వ్యక్తికి ఆ పట్టణమునకు ఎన్నటికీ చలనముండదని సెలవిచ్చిన ప్రకారము ఈ వాక్కు విన్న ప్రతి ఒక్కరిని కదల్చబడని పునాదులు కలిగిన నిశ్చలమైన రాజ్యం కొరకు సిద్ధపడుటకు సహాయం చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ నిరంతరం ఆయన కృప సదా తోడై ఉండునుగాక. ఆమేన్.